Welcome to Brunda Engineering Academy. మన సబ్స్క్రైబర్స్కి, పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలనుకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి ఒక అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏంటి అంటే అది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అంటే ECE బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకునేటువంటి స్టూడెంట్స్కి. ఓకే, ఇంకా చాలామంది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు పాలిటెక్నిక్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి అని చెప్పి. సో అందులో భాగంగానే మనం already mechanical engineering, civil engineering యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ బ్రాంచ్లో జాబ్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనేది చెప్పాము. ఈ వీడియోలో మనం ఈసీకి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో అసలు ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, మనం ఎలా చదవాలి, వాటి యొక్క అప్లికేషన్స్ ఎలా ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది ఈ యొక్క వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. సో దీనికి కానీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మన ఛానల్ మీ యొక్క పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి జాబ్ వచ్చేంత వరకు కూడా మా యొక్క ఛానల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది, డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది. Now coming to the video. ఇక్కడ ఇప్పుడు present C twenty three regulation అనేది రన్ అవుతుంది. అంటే పాలిటెక్నిక్ యొక్క సిలబస్ ప్రతి త్రీ ఇయర్స్కి కూడా రెగ్యులేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతూ ఉంటాయి. సిలబస్ను కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్ను ప్రకారం ఇండస్ట్రియల్ అప్లికేషన్స్ ఎప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ అప్డేట్స్ని బేస్ చేసుకునే ఈ యొక్క సిలబస్ కూడా, సబ్జెక్ట్స్ కూడా యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. So C twenty three regulations దాంట్లో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. సబ్జెక్ట్స్కి వచ్చేసరికి మీకు పాలిటెక్నిక్లో మొత్తం కూడా త్రీ ఈ ఈసీ కోర్స్ అనేది మూడు సంవత్సరాల కోర్సు. ఈ మూడు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు మీకు సబ్జెక్ట్స్ నేర్పుతారు, ఇంకొక హాఫ్ ఇయర్ మాత్రం ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చాలా కీ రోల్ అనేది ప్లే చేస్తుంది మీ లైఫ్లో. సో ఫస్ట్ ఈ త్రీ ఇయర్స్ కూడా ఫస్ట్ ఇయర్, తర్వాత సెకండ్ ఇయర్, సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మీకు సెమిస్టర్ విధానం అంటారు. సెమిస్టర్ సిస్టమ్కి వచ్చేసరికి ప్రతి సిక్స్ మంత్స్కి ఒక ఎగ్జామ్స్ అనేది జరుగుతుంది. అంటే థర్డ్ సెమ్ అంటారు, నెక్స్ట్ ఫోర్త్ సెమ్ అంటారు. అదైన తర్వాత థర్డ్ ఇయర్లోకి వచ్చేసరికి మీకు దీన్ని కూడా మళ్ళీ టూ సెమిస్టర్స్గా డివైడ్ చేస్తారు. అది ఫిఫ్త్ సెమ్ ఒకటి, నెక్స్ట్ సిక్స్త్ సెమ్ ఒకటి. సిక్స్త్ సెమ్లో ఏంటి అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్, ఎలాంటి సబ్జెక్టు కూడా చెప్పరు. ఒక ఇండస్ట్రీలోకి వెళ్ళి మీరు ఒక ఆరు నెలల పాటు ట్రైనింగ్ అనేది చేస్తారు. ఆ ట్రైనింగ్ అనేది ప్రాక్టికల్ నాలెడ్జ్తో పార్ట్ ఉంటుందన్నమాట. సో కమింగ్ టు ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి మీకు ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఫస్ట్ మేజర్గా ఇంగ్లీషు. ఇంగ్లీష్ అనేది ఎంత కీ రోల్ పోషిస్తుందో మీ అందరికీ తెలిసిందే. ఒక కంపెనీ పాలిటెక్నిక్ అయిన తర్వాత ఇండస్ట్రీలో జాయిన్ అయిన తర్వాత కమ్యూనికేషన్, ఒక ఆంధ్రప్రదేశ్లోనే మీరు జాబ్ చేయరు కదా, డిఫరెంట్ స్టేట్స్లో జాబ్ చేస్తారు, అదర్ కంట్రీస్ కూడా వెళ్తారు. ఇది యూనివర్సల్గా మాట్లాడుకునేటువంటి లాంగ్వేజ్. మీరు ఏ ప్ర ఏ కంట్రీకి వెళ్ళినా కానీ ఇంగ్లీష్ అనేది మీకే హెల్ప్ఫుల్ అవుతుంది. సో అందుకని ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది ఒకటి పెట్టారు. తర్వాత మీ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి దాని మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు కూడా మీరు ఇప్పుడు వరకు చూసినటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలకి అప్డేటెడ్గా ఉంటాయి. ఎందుకంటే ఇంజనీరింగ్ అప్లికేషన్స్ అంటే పాలిటెక్నిక్ అప్లికేషన్స్ అన్నీ కూడా మ్యాథమెటికల్ రిలేటెడ్తోనూ ఫిజిక్స్ మీరు చదివుంటారు ఆల్రెడీ టెన్త్ క్లాస్లో. ఫిజిక్స్ కెమిస్ట్రీ యొక్క అడ్వాన్స్ అండి. ఫిజిక్స్ అనేది బేసిక్ అనమాట. ఆ ఫిజిక్స్ నుంచి వచ్చినటువంటివే ఈ ఇంజనీరింగ్ బ్రాంచెస్. మ్యాథ్స్, ఫిజిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అదొకటి. ఇంకోటి ఏంటి అంటే మీరు పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే బీటెక్కు వెళ్ళాలి అనుకుంటే మీరు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తారు. అంటే డైరెక్ట్ సెకండ్ ఇయర్కి వెళ్తారు, బీటెక్ సెకండ్ ఇయర్కి వెళ్తారు. అలా వెళ్ళాలి అంటే ఈ ఈసెట్ ఎగ్జామ్ అనేది రాయాలి. ఈసెట్లో ఈ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీనే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. రిమైనింగ్ బ్రాంచ్ సబ్జెక్ట్ వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి ఈసెట్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీదే హండ్రెడ్ బిట్స్ అనేది రావటం జరుగుతుంది. సో కాబట్టి ఫస్ట్ ఇయర్ నుండే ఈ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత ఇంకోటి ఫస్ట్ ఇయర్లో ఈసీకి సంబంధించినటువంటి సబ్జెక్టు ఏంటి? Electronics, electronic components and devices. Electronic components and devices అంటే నేను సింపుల్గా ఒకటి చెప్తాను. ఈసీకి సంబంధించి మీరు అసలు సబ్జెక్ట్ ఎలాంటివి అంటే మీ మొబైల్లో చిప్ మదర్ బోర్డ్ అనేది అనేది ఉంటుంది, ల్యాప్టాప్లో మదర్ బోర్డ్ అనేది ఉంటుంది, నెక్స్ట్ టీవీస్లో మదర్ బోర్డు ఉంటుంది. ఓకే, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అది చిప్స్ ఉంటాయి. ఓకే, అలాంటి డివైసెస్, ఎలక్ట్రానిక్ డివైసెస్ అంటే అవి. ఆ డివైసెస్ని మనం స్టడీ చేస్తాం. నెక్స్ట్ ఎలాంటి జాబ్స్ ఉన్నాయి అనే అప్పుడు మీకు రిమైనింగ్ కూడా చెప్తాను. వన్ బై వన్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. సో ఆ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఏముంటాయి, డివైసెస్. మీరు సెమీ కండక్టర్స్ అని విని ఉంటారు, ఫిజిక్స్లో వస్తుంది, మోడర్న్ ఫిజిక్స్. ఈసీఈ మొత్తం కూడా మీ యొక్క టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి మోడర్న్ ఫిజిక్స్ లో ఉన్నటువంటి దానికే అడ్వాన్స్ ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. Next elements of electrical engineering. ఇప్పుడు సపోజ్ మీరు ల్యాప్టాప్ అనేది చూశారనుకోండి, లేదా కంప్యూటర్ అనేది చూశారు, దాంట్లో మదర్ బోర్డు ఉంటుంది. ఈ యొక్క ల్యాప్టాప్స్ కానీ కంప్యూటర్స్ కానీ మొబైల్స్ కానీ ఆన్ అవ్వాలి అంటే ఏంటి, మీకు ఛార్జింగ్ అనేది ఉండాలి. ఛార్జింగ్ అంటే ఎలక్ట్రికల్ సప్లై. ఓకే, ఆ ఎలక్ట్రికల్ సప్లై ఇచ్చేటప్పుడు ఇవ్వాలి కాబట్టి దీని మీద కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది, ఉండాలి. అందుకని ఎలిమెంట్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ అలానే మీరు ఒక మదర్ బోర్డుని డిజైన్ చేయాలి అంటే దాని యొక్క డ్రాయింగ్ అనేది రావాలి. ఓకే, డ్రాయింగ్ అనేది రావాలి కాబట్టి మీకు ఇంజనీరింగ్ డ్రాయింగ్ యొక్క బేసిక్ అనేది తెలియాలి. ఓకే, అంటే డ్రాయింగ్ ప్రతిదీ కూడా ఏ ఇండస్ట్రీలో అయినా కానీ ఒక వస్తువు తయారు చేయాలి అంటే నీ నోటి మాటతో చెప్తేనో అక్కడ ఎలా ఉంటుందంటే టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు ఐటీఐ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలియదు. వాళ్ళు ఏంటి అంటే డ్రాయింగ్ చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి. అందుకని ఒక ఇంజనీర్గా, ఒక పాలిటెక్నిక్ సూపర్వైజర్గా కానీ మీరు ఏం చేయాలి అంటే ఒక డ్రాయింగ్ అనేది డ్రా చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తారు. అందుకని ప్రతి ఒక్క బ్రాంచ్కి కూడా ఇంజనీరింగ్ డ్రాయింగ్ అనేది పెడతారనమాట. నెక్స్ట్ ఇందాక చెప్పాను electronics and commu electronic components and devices lab అన్నమాట. ఇది థియరీ చదివారు, ఇక్కడ ప్రాక్టికల్ గా మీరు చేస్తారు. కొన్ని ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి, ఆ కాంపోనెంట్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ అనేది చేస్తారు. ఇక్కడ పాలిటెక్నిక్ లో కూడా మీకు ఏంటంటే ఇంటర్మీడియట్ లో లాగా లాస్ట్ లో మీరు ప్రాక్టికల్స్ చేయరు. జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచే మీకు ల్యాబ్ అనేది ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ల్యాబ్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ లో మీకు టోటల్ గా ఫోర్ ల్యాబ్స్ ఉన్నాయి. ఫైవ్, ఇక్కడ చూడండి సిక్స్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఉంది, కాంపోనెంట్స్ ల్యాబ్ ఉంది, ఫిజిక్స్ ల్యాబ్ ఉంది, కెమిస్ట్రీ ల్యాబ్ ఉంది, కంప్యూటర్ ఫండమెంటల్స్ ల్యాబ్ ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఉంది. అంటే సిక్స్ ల్యాబ్స్ ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఫిజిక్స్ సంబంధించినటువంటి అడ్వాన్సెస్ ఏవేవి ఉన్నాయి అవి, కెమిస్ట్రీ ల్యాబ్స్, అలానే కంప్యూటర్ ఫండమెంటల్స్ ల్యాబ్. ఇప్పుడు మీకు తెలుసు కంప్యూటర్ నేర్చుకుందే ఇంజనీరింగ్లో మీరు ఏమీ చేయలేరు. అందుకని ఫస్ట్ ఇయర్లోనే కంప్యూటర్ యొక్క ఫండమెంటల్స్ ల్యాబ్ అనేది పెడతారనమాట. మీరు బయట ఎంఎస్ ఆఫీసు లేదంటే పవర్ పాయింట్ ప్రజెంటేషను ఇలాంటి మీరు ఇక్కడ నేర్చుకోవాల్సిన పని లేదు. ఇందులో ఇంజనీర్ ఈ యొక్క పాలిటెక్నిక్లోనే ఫస్ట్ ఇయర్లోనే మీకు నేర్పుతారు కంప్యూటర్ ఫండమెంటల్స్ ల్యాబ్ అనమాట. నెక్స్ట్ అలానే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ల్యాబ్ అంటే కరెంట్ సబ్ మీరు ఛార్జింగ్ పెడతారు, ఆ యొక్క వైరింగ్ ఎలా ఉంది మీ ఇండస్ట్రీలో కానీ మీ ఇంట్లో కానీ ఎలక్ట్రికల్ వైరింగ్ దానికి సంబంధించినవి కానీ అన్ని ప్రికాషన్స్ తీసుకునే ల్యాబ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించి, రైట్. నెక్స్ట్ సెకండ్ ఇయర్లో సెమిస్టర్ విధానం అనేది ఉంటుంది. సెమిస్టర్ విధానం అంటే ఇయర్ మొత్తం ఇప్పుడు సపోజ్ మీరు జూన్లో జాయిన్ అయ్యారండి. జూన్లో జాయిన్ అయితే మీకు ఫస్ట్ ఇయర్ అయ్యేసరికి ఎప్పుడు అవుతుంది అంటే టూ ఫస్ట్ ఇయర్ అయ్యేసరికి నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్కి అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మీరు మళ్ళా జూన్లో స్టార్ట్ అవుతుంది, డిసెంబర్కి థర్డ్ సెమ్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళా డిసెంబర్ నుండి మళ్ళా ఏప్రిల్ వరకు ఫోర్త్ సెమ్ అనేది జరుగుతుంది. ఈ థర్డ్ సెమ్ అయిపోయిన తర్వాత మళ్ళా ఎగ్జామ్స్ ఉంటుంది, దాంట్లో పాస్ రిజల్ట్ అనేది ఇస్తారు. దాని తర్వాత ఫోర్త్ సెమ్ స్టార్ట్ అవుతుంది, దాంట్లో మళ్ళా ఏప్రిల్లో ఎగ్జామ్స్ జరుగుతాయి. అదే అది సెమిస్టర్ విధానం అంట. సిక్స్ మంత్స్కి ఒకసారి. మీ టెన్త్ క్లాస్ వరకు ఏమవుతుంది, ఇయర్ ఎయిత్ అయిపోయిన తర్వాత సమ్మర్లో ఫైనల్ ఎగ్జామ్ జరుగుతాయి. అలానే నైన్త్ అయిపోయిన తర్వాత సమ్మర్లో ఫైనల్ ఎగ్జామ్ జరుగుతాయి. టెన్త్ అయిపోయిన తర్వాత మార్చిలో ఫైనల్ ఎగ్జామ్ జరుగుతాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే సెమిస్టర్ విధానంలో ఒక ఫస్ట్ ఇయర్ మాత్రమే మీకు సమ్మర్లో జరుగుతుంది. సెకండ్ ఇయర్ నుంచి వచ్చేసరికి ప్రతి సిక్స్ మంత్స్కి కూడా ఆ ఈ యొక్క సబ్జెక్ట్ ఈ ఆరు నెలల్లో చదువుకున్నటువంటి సబ్జెక్ట్స్ మీద ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి. అది సెమిస్టర్ విధానం అంటే. సో థర్డ్ సెమ్లో ఏముంటాయి అంటే మ్యాథమెటిక్స్ టూ, ఫస్ట్ ఇయర్లో మ్యాథమెటిక్స్ వన్ నేర్చుకున్నారు, దాని యొక్క కంటిన్యూషన్ మ్యాథ్స్ టూ ఉంటుంది. తర్వాత ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్, నేను ఇందాక చెప్పాను కదా మదర్ బోర్డ్స్ వాటి యొక్క సర్క్యూట్స్. నెక్స్ట్ అలానే digital electronics, analog and digital communication systems, network analysis, ఈ నాలుగు కూడా ఈసీకి సంబంధించినటువంటి subjects. Electronic circuits, digital electronics, analog and digital communication systems, network analysis. Network analysis అంటే చూడండి, మీకు ఇప్పుడు మీకు ఈ యొక్క మొబైల్ నెట్వర్క్స్ అనేవి ఉంటాయి, అంటే సిగ్నలింగ్. నెక్స్ట్ ఆర్మీలో వర్క్ చేసే వాళ్ళు కానీ నేవీలో వర్క్ చేసే వాళ్ళు కానీ వాటికి వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మీకు అక్కడ సిగ్నల్స్ అనేవి ఉండవు. ఓకే, వాళ్ళకి ఆ కమ్యూనికేషన్స్ గురించి కానీ ఎలా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఒక చోట నుంచి ఇంకో చోటకి మనం ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, అలాంటివన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. తర్వాత programming in C and MATLAB. MATLAB మీద జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఈ మ్యాట్ ల్యాబ్ యొక్క అప్లికేషన్స్ ని మనం మెకానికల్ ఇంజనీరింగ్ లో అప్లై చేయొచ్చు, సివిల్లో అప్లై చేయొచ్చు, ట్రిపుల్ ఏ బ్రాంచ్ లో అయినా అప్లై చేయొచ్చు. ప్రోగ్రామింగ్ అనమాట. ఓకే, ప్రోగ్రామింగ్ అంటే సపోజ్ మీకు కొన్ని ఈ యొక్క కంప్యూటర్స్ లో ప్రోగ్రామింగ్ ఇస్తేనే కదా కొన్ని సాఫ్ట్వేర్స్ అనేది రన్ అయ్యేది, దానికి సంబంధించినటువంటిది ఇది programming in C and MATLAB. Next electric electronic circuits, network analysis lab ఉంటుంది, డిజిటల్ ఎలక్ట్రానిక్స్ ల్యాబ్ ఉంటుంది, analog and digital communication systems lab ఉంటుంది, మ్యాట్ ల్యాబ్ ఉంటుంది అనమాట. ఇది third year, second year third sem. Next ఫోర్త్ సెమ్లో ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్కి continuation. Next micro controllers and interfacing, micro controllers గురించి ఉంటుంది. Next microwave and satellite communication system. Satellite communication system అంటే మీకు ఇస్రో వాళ్ళు ఇస్రో వాళ్ళు మనకి రాకెట్ లాంచింగ్ స్టేషన్స్, రాకెట్స్ కానీ మొత్తం కూడా స్పేస్లోకి పంపిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఇమేజెస్ని మనకి పంపిస్తుంది. అంటే అది ఏంటంటే శాటిలైట్ కమ్యూనికేషన్. అక్కడ ఉన్నటువంటి ఇమేజెస్ కానీ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. సో అలాంటిది. Next I O T and sensors. I O T అంటే internet of thoughts and sensors. Sensors వల్ల యూజ్ ఏంటనేది మీకు ఒక అవగాహన ఉండే ఉంటుంది. ఇన్ఫర్మేషన్ అంటే ఏదైనా కానీ అలా టచ్ చేస్తే, అంటే మన సెన్సార్స్ ఏంటి, బాంబ్ డిటెక్టర్స్ కానీ ఆర్మీ అప్లికేషన్స్లో కానీ సెన్సార్స్ అనేది చాలా యూజ్ అవుతాయి. అదొకటి. Next digital logic design through Verilog H D L, ఇది ఒక సబ్జెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ వీటి అన్నిటికీ సంబంధించినటువంటి ల్యాబ్ ఏంటి, electronic circuits lab, micro controllers and interfacing lab, communication skills lab. ఈ జాబ్లో జాయిన్ అవ్వాలి అంటే మీరు కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే వచ్చినటువంటి క్లయింట్స్తో కానీ పబ్లిక్తో కానీ కొలీగ్స్తో కానీ ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అనేది ఇంపార్ట్, దాని గురించి ఉంటుంది. I O T and sensors lab, digital logic design lab ఇవి ఉంటుంది ఫోర్త్ సెమ్లో. నెక్స్ట్ ఫైనల్ సెమ్ అంటే ఫిఫ్త్ సెమ్కి వచ్చేసరికి మీకు industrial management and entrepreneurship. Industrial management అంటే మీరు పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఒక ఇండస్ట్రీలో జాయిన్ అవుతారు. అక్కడ ఇప్పుడు సపోజ్ మీరు ఒక ల్యాప్టాప్ మ్యానుఫ్యాక్చరింగ్ డెల్ అనేటువంటి కంపెనీలోనో లేదంటే యాపిల్ అనేటువంటి కంపెనీలోనో మీరు జాయిన్ అయ్యారనుకోండి, దాంట్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ అంటే మీరు మదర్ బోర్డ్ అనేది తయారు చేపిస్తారు, ఆ మదర్ బోర్డ్ డిజైన్ చేస్తారు. అది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్. ఆ కంపెనీలో మేనేజింగ్ ఎలా చేయాలి అంటే వర్కర్స్తో ఎలా ఉండాలి, ఉన్నటువంటి క్లయింట్స్తో ఎలా ఉండాలి, ఎలా మేనేజ్ చేయాలి, నెక్స్ట్ ఈ ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుంది అనేది ఇది ఈ సబ్జెక్ట్లో మనం నేర్చుకుంటాం. అంటే ఇండ ఒక ఇండస్ట్రీలో మనం ఒక ఇంజనీర్గా ఎలా ఉండాలి అనేది ఒక అవగాహన అనేది వస్తుంది. నెక్స్ట్ అలానే ఎంబెడెడ్ సిస్టమ్స్, ఇది ఒక టెక్నాలజీ అనమాట. ఇన్ డీప్గా నేను వెళ్ళట్లేదు, అది ఒక టెక్నాలజీ, దాని మీద సబ్జెక్ట్ ఉంటుంది. ఆప్టికల్ అండ్ మొబైల్ కమ్యూనికేషన్స్ మీద ఒక సబ్జెక్ట్ ఉంటుంది. Industrial electronics and automation. Industrial electronics automation అంటే ఇప్పుడు మొత్తం కూడా మీకు ఇండస్ట్రీస్లో ఆటోమేషన్ అనేది వచ్చింది. ఆటోమేషన్ అంటే ఏంటంటే మ్యాన్ పవర్ అనేది తగ్గించేసి రోబోటిక్స్ ఆటోమేటిక్గా, అంటే ఒక ప్రోగ్రామింగ్ ఇస్తే దానికి అదే వర్క్ అనేది చేసేసుకుంటుంది. సో దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అంతా కూడా ఈ యొక్క సబ్జెక్ట్లో మీరు గెయిన్ చేస్తారు. Next data communication and computer networks. Data communication ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి, అది దానికి సంబంధించి. నెక్స్ట్ ల్యాబ్స్కి వచ్చేసరికి embedded systems lab, industrial electronics and automation lab, life skills, next advanced communication and networking lab. తర్వాత ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఈ సబ్జెక్ట్స్ అన్ని చదివారు, ఫస్ట్ ఇయర్లోను, థర్డ్ సెమ్లోను, ఫోర్త్ సెమ్లోను సబ్జెక్ట్స్ చదివి మీరు ఒక ప్రాజెక్ట్ అనేది చేయాలి. అంటే ఈ నేర్చుకున్నటువంటి నాలెడ్జ్ మీద ఒక ప్రాజెక్ట్ అనేది సబ్మిట్ చేయాలి. దానికి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది అనమాట. సో అది ప్రాజెక్ట్ వర్క్. నెక్స్ట్ ఫైనల్ వచ్చేసరికి మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్. ఇక్కడ చూడండి, సిక్స్ మంత్స్ ఉంటుంది. ఈ సిక్స్ మంత్స్కి కలిపి మీకు త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. మీరు ఏం చేయాలంటే పాలిటెక్నిక్ అయిపోయి ఈ two and half years complete అయ్యే లోపు ఒక కంపెనీ అనేది మీ యొక్క బ్రాంచ్కి సంబంధించి ఇండస్ట్రీని ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని దాంట్లో సిక్స్ మంత్స్ ట్రైనింగ్కి అప్లై చేయండి మీరు ఓన్గా. లేదా ఆ కాలేజీ మంచిదైతే ఆ కాలేజీ వాళ్ళే మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోతే మీరు ట్రై చేయండి. థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయిన వెంటనే మీరు ఈ యొక్క ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇందులో చేయాలి అనేది ఫిక్స్ అయిపోయి వాళ్ళ మీరు ఏముంది ఒక కంపెనీకి వెళ్ళి ఎవరో ఒకరిని ఏం లేదండి, ఒక కమ్యూనికేట్ అవడం. స్టూడెంట్ ఎప్పుడు కూడా ఏమవుతుంది అంటే భయం వేస్తుంది. భయం వేసి ఎవరితోనూ మాట్లాడరు. మీరు డేర్గా ఏం చేస్తారంటే ఒక నాలుగైదు సార్లు వెళ్ళండి, ఏమవుతుంది, ఒక కంపెనీకి వెళ్ళి సార్ నాకు ఇలా సిక్స్ మంత్స్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కావాలి అని ఒక రెండు మూడు సార్లు అడిగితే డెఫినెట్గా ఎవరో ఒకరు పరిచయం అవుతారు. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో అయినా కానీ మంచి కంపెనీలో మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చేయొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్గా ఎవ్వరు కూడా మీరు అడగనదే ఎవరు చెప్పరు. ఏ డౌట్ ఉన్నా కానీ మీరు క్లియర్గా అడగాలి, అప్పుడే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, అది దీనికి సంబంధించి. ఇప్పుడు ఇది ఈ యొక్క త్రీ ఇయర్స్ మీరు కం పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటే పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటే అది ఒకటి అండర్లైన్ చేసుకోండి. పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటే అంటే మీరు ఈ త్రీ ఇయర్స్ కూడా ఏమీ చదవకుండా నాకు జాబ్ రావాలి అంటే జాబ్ రాదు. ఓకే, సో పర్ఫెక్ట్గా అట్లీస్ట్ మీరు పెట్టాల్సినటువంటి మినిమం ఎఫర్ట్ అన్న పెడితే ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు ముందే ఫస్ట్ ఇయర్ నుండే ఈ జాబ్ ఆపర్చునిటీస్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను చెప్తాను. ఈసీకి సంబంధించి ఫస్ట్ గవర్నమెంట్ జాబ్స్ ఎలా ఉంటాయి. మెయిన్గా మనకి ఇండియాలో పెద్ద ఆర్గనైజేషన్ ఏదైనా ఉంది అంటే R R B, railway recruitment board, railways. దాంట్లో మీకు ట్రైన్ ఎక్కడుందో ట్రాక్ చేస్తున్నారు. ఓకే, సిగ్నలింగ్ ద్వారా ట్రాకింగ్ అనేది చేస్తున్నారు. సో ఇక్కడ ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లో కూడా మీకు ఈసీ స్టూడెంట్ అనేవాడు అవసరం. ఈసీ డిప్లొమా చేసినటువంటి మ్యాక్సిమం అవసరం. అర్థమవుతున్న ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లో ఇండియా మొత్తం మీద కూడా సిగ్నల్ అనేది తీసుకోవాలి కాబట్టి రైల్ ట్రాకింగ్ అనేది చేయాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మీకు ఒక స్టేషన్ దగ్గర ఆగింది, నెక్స్ట్ ఒక రైల్వే గేట్ వచ్చింది, ఆ రైల్వే గేట్ దగ్గర అతను అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్ కి ఎలా తెలుస్తుంది, అక్కడ ఉన్నటువంటి ట్రాక్ మ్యాన్ కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే గేట్ ఎప్పుడు వేయాలి అనేది ఎలా తెలుస్తుంది? మీరు సిగ్నల్ అనేది ఇవ్వాలి, మీరు పలానా చోట ఉంది, మీ దగ్గరికి ఇంత టైంలోకి వస్తుంది అనేది ఇవ్వాలి. అప్పుడే అతను ఆ గేట్ అనేది క్లోజ్ చేస్తాడు. సో ఈ ఆర్ఆర్బిలో మీరు ఫస్ట్ ఇయర్ నుండే ప్రిపేర్ అవుతూ ఉండండి. సో ఈ జాబ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డిఫెన్స్లో అంటే ఇండియన్ ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో సిగ్నల్ ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీకు వార్ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు, యుద్ధాలు జరుగుతున్నప్పుడు, ఓకే, మీ యొక్క కమ్యూనికేషన్ కోసం ఆర్మీ యొక్క కమ్యూనికే కమ్యూనికేషన్ కావాలి. ఫలానా చోట ఇది జరుగుతుంది, ఇలా డిటెక్ట్ చేశాము. నావీలోకి వచ్చేసరికి మన యొక్క యుద్ధ నౌక ఎక్కడ ఉంది, ఆ మొత్తం కూడా రాడార్ సిస్టమ్ ద్వారా మీరు స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి ఒక ఒక దళం నుండి ఇంకో దళంకి. ఓకే, అలానే ఎయిర్ ఫోర్స్లో, ఓకే, ఏదైనా మిసైల్ ఇలాంటి మొత్తం కూడా ఈ డిఫెన్స్ అప్లికేషన్స్లో సిగ్నలింగ్ అండ్ కమ్యూనికేషన్ కోసం ఈసీఈ స్టూడెంట్స్ యొక్క రిక్రూట్మెంట్ అనేది భారీగా ఉంటుంది, మేజర్గా జెంట్స్కి సంబంధించి. నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో, ఓకే, అది సెంట్రల్లో సిఆర్పిఎఫ్ అవ్వచ్చు, లేదంటే ఏపీలో ఉన్న ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ దాంట్లో కూడా control rooms and signalling stations, అంటే ఏదైనా ఒక మొబైల్ మిస్ అయింది, ఆ మొబైల్ ఎక్కడ ఉంది, లేదా ఎవరన్నా ఒక ఒక దొంగ కానీ ఎలా ట్రాక్ చేయాలి, అలాంటిది మొత్తం కూడా. నెక్స్ట్ కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ అంటే ఒక పలానా చోట అల్లర్లు జరుగుతున్నాయి, ఈ మొత్తం సిగ్నల్స్ ఎలా. నెక్స్ట్ సీసీ కెమెరాస్ మెయింటెనెన్స్, ఈ మొత్తం కూడా మనకి ఈ కమ్యూనికేషన్ ఈసీ స్టూడెంట్ ఈసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ చూస్తారు. Next B S N L, Bharat Sanchar Nigam limited B S N L, దాంట్లో జాబ్స్ ఉంటాయి. J T O, okay. Next ISRO, Indian Space Research Organisation, number of satellites మనం లాంచ్ చేస్తున్నాం. ఓకే, వాటిలో సిగ్నల్స్ సంబంధించి కానీ ఆ డేటాని తీసుకోవడానికి కానీ ఇస్రోకి మనం ఈసీ స్టూడెంట్స్, ఈసీ సంబంధించినటువంటి వాళ్ళు అవసరం. Next D R D O, Defence Research and Development Organisation, ప్రతిదీ కూడా మీకు సిగ్నలింగ్ అండ్ కంట్రోలింగ్ ద్వారానే. ఒక బటన్ నొక్కితే అయిపో, స్విచ్ ఆపరేషన్తో జరుగుతుంది అనుకుంటే కాదు, ఆ స్విచ్ ఆపరేషన్ వెనుక మనం కంపల్సరీగా ఉన్నాం. నెక్స్ట్ అలానే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్స్ లోను, నెక్స్ట్ సిఎస్ఐఆర్ ల్యాబ్స్ ఉంటాయి దాంట్లో. నెక్స్ట్ ఐఐటీస్, ఎన్ఐటీస్, యూనివర్సిటీస్లో ల్యాబ్ టెక్నీషియన్స్, ఈ టెక్నికల్ జాబ్స్ అనేవి ఉంటాయి. అలానే మనకి ఇండియాలో ఉన్నటువంటి government companies, government industries like B H E L, Bharat Heavy Electronics Limited, Bharat Petroleum Corporation, gas India Limited, Coal India Limited, H P C L, SAIL, N T P C, O N G C, Oil India, I O C L, Power Grid, ఇలాంటి కంపెనీస్ అనేవి ఉన్నాయి. వాటిలో signalling and controlling, machine equipment controlling దాంట్లో ఈసీ స్టూడెంట్, ఈసీ హోల్డర్ అవసరం. ఈ నవరత్న కంపెనీస్ కానీ మినీ రత్న కంపెనీస్ కానీ ఇవన్నీ కూడా ఏంటి అంటే central government jobs. Okay, next All India Radio, next D D నెట్వర్క్స్లో DD networks, next అలానే డిజైన్స్కి సంబంధించి నేషనల్ హైవేస్లో సిగ్నలింగ్కి సంబంధించి, నెక్స్ట్ ఇది I E S Indian Engineering Services. Polytechnic అయిపోయిన తర్వాత మీరు బీటెక్ చేసి ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ కూడా మీరు అప్లై చేయొచ్చు. నెక్స్ట్ అలానే యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్ వీటికి కూడా పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత బీటెక్ చేసి ఈసీ బ్రాంచ్ వాళ్ళు కూడా ఎలిజిబుల్లే. అలానే సైంటిస్ట్ జాబ్స్ ఉంటాయి, రీసెర్చర్స్ జాబ్స్ ఉంటాయి. ఇవి గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించినటువంటి ఈసీ మీద బ్రాంచ్ సబ్ జాబ్స్. నెక్స్ట్ అలానే ప్రైవేట్ సెక్టార్లోకి వచ్చేసరికి ఆల్ మొబైల్ నెట్వర్క్ కంపెనీస్ అంటే జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు, ఈ సిమ్ కంపెనీస్, నెట్వర్కింగ్ కంపెనీస్ అంటే వాటి యొక్క సిగ్నల్ మెయింటెనెన్స్ అవన్నీ కూడా ఈసీనే. Next computer or laptop industries అంటే యాపిల్ కావచ్చు, Apple, next Dell, Lenovo, okay, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి, హెచ్పి, ఇవన్నీ కూడా మొబైల్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ అవి. నెక్స్ట్ ఆటోమొబైల్ లైక్ కార్స్, కార్లో ఏంటి ఇప్పుడు మీరు కార్ స్టార్ట్ చేయాలి అంటే ఇక్కడ మీకు ఒక బటన్ అనేది బయట డోర్ ఓపెన్ చేయాలంటే సిగ్నలింగ్, అలా ఆటోమేషన్ అనేది ఉంటుంది. ఓకే, అవి. తర్వాత మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్, మీరు వాడేటువంటి మొబైల్స్ ఏ ఫోన్ ఏ మొబైల్ కంపెనీ అయినా అవ్వచ్చు, అంటే ఐఫోన్ కావచ్చు, లేదంటే వన్ ప్లస్ కావచ్చు, రియల్మీ కావచ్చు, లేదంటే నోకియా కావచ్చు, ఏదైనా కానీ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్స్ అందరికీ కూడా ఈసీ స్టూడెంట్స్ అవసరమే. టీవీ మ్యానుఫ్యాక్చరింగ్, ఎంఐ కానీ, నెక్స్ట్ డిఫరెంట్ టీవీ ఇండస్ట్రీస్ ఉన్నాయి వాటికి. Next L E D lights manufacturers, spinning mills, next all private industries having automation and sensor signalling. ఎక్కడైతే ఆటోమేషన్, సెన్సార్స్, సిగ్నలింగ్ ఉన్నాయో అక్కడ కంపల్సరీగా ఈసీ కావాల్సిందే. Next power plants, steel plants, construction construction companies కాదు ఇది లేదు. ఈ రెండిట్లో పవర్ ప్లాంట్స్, స్టీల్ ప్లాంట్స్ లో మిషనరీ యొక్క ఆటోమేటిక్ ఆపరేషన్స్ అనేది ఉంటుంది, అక్కడ ఈసీ స్టూడెంట్స్ అవసరమే. Next oil and gas industries అంటే ఈ ఆయిల్స్ ని ట్రాక్ చేయటం, ఓకే, దాన్ని సెన్సార్స్ ద్వారా అబ్జర్వ్ అబ్జర్వ్ చేసి డేటా అనేది తీసుకోవడం. నెక్స్ట్ అలానే డిజైన్ వింగ్, డిజైన్స్ సంబంధించి కానీ అది ఒకటి. నెక్స్ట్ ఓన్ స్టార్టప్స్, మీరు ఈ త్రీ ఇయర్స్ చదివి లేదంటే ఒక ఒక ఫైవ్ ఇయర్స్ ఒక జాబ్ చేసి మీరే ఓన్గా ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా కానీ మీరు ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ హైయర్ ఎడ్యుకేషన్, మీరు డిప్లొమా అయిపోయిన తర్వాత బీటెక్ చేయాలనుకున్నారు అనుకోండి, ఈ సెట్ ఎగ్జామ్ రాసి బీటెక్కి జాయిన్ అవుతారు. సో ఇది ఈ యొక్క ఈసీకి సంబంధించినటువంటి ఒక అవగాహన. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఒక పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే, డెఫినెట్గా చెప్తున్నాను, మీరు ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన దగ్గర నుంచి మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా మన యొక్క ఛానల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది డెఫినెట్గా. Okay, thank you for watching Brunda Engineering Academy.